సిక్స్ ఫార్టీ మనం ఒరిజినల్గా అనుకున్నాము బట్ ఆ నాలుగు వేల టన్ను సిక్స్ ఫార్టీ టన్స్ ఆఫ్ పీడిఎస్ రైస్ బదులు ఆల్మోస్ట్ అదనంగా సిక్స్ ఎయిటీ టన్స్ కూడా దొరకడం సో పూర్తి మొత్తం కలిపి ఆల్మోస్ట్ థర్టీన్ హండ్రెడ్ అండ్ ట్వంటీ టన్స్ ఆఫ్ పీడిఎస్ రైస్ మనకి దొరికింది అండ్ ఆ శాంపుల్స్ టెస్ట్ చేసిన తర్వాత కూడా ఒకటికి రెండు సార్లు మనకి టెస్ట్ చేసింది అందువల్ల కొంత లేట్ కూడా అయ్యింది అండ్ పాయింట్ త్రీ సిక్స్ పర్సెంట్ అంటే పాయింట్ త్రీ సిక్స్ పర్సెంట్ ఆఫ్ ఎఫ్ఆర్కే మనం ఏదైతే మనం ఫోర్టీఫైడ్ రైస్ కెన్నోస్ అనుకున్నామో అవి ఆ తో దొరకడం అది నిర్ధారింపడం జరిగింది ఇవంతా ఒకే హ్యాచ్లో హ్యాష్ నెంబర్ త్రీ హ్యాష్ నెంబర్ త్రీ కంపార్ట్మెంట్లో ఉన్నాయి అండ్ ఆ బ్యాగ్స్ వెరిఫై చేసిన తర్వాత కూడా వీ కుడ్ ఐడెంటిఫై ఎవర్ ది ఆ ఎక్స్పోర్టర్స్ అని కూడా మొత్తం ఆ థర్టీన్ హండ్రెడ్ అండ్ ట్వంటీ టన్స్ కూడా వన్ కంపెనీ బై నేమ్ సత్యం బాలాజీ రైస్ ఇండస్ట్రీస్ ప్రైవేట్ లిమిటెడ్ సో ఈ సత్యం బాలాజీ రైస్ ఇండస్ట్రీస్ ప్రైవేట్ లిమిటెడ్ అనే కంపెనీకి సంబంధించిన ఆ ఎక్స్పోర్టర్కి సంబంధించిన బ్యాగ్స్ అవి సో ఇప్పుడు మనం దాన్ని ఐడెంటిఫై చేసిన తర్వాత సత్యం బాలాజీ సంబంధించిన వాళ్ళు ఎక్కడి నుంచి తీసుకొచ్చారు ఏ రైస్ మిల్స్ తర్వాత ఏ గోడౌన్స్లో స్టోర్ చేశారు అనే ఎంక్వైరీ ఇప్పుడు జరుగుతుంది సో అజ్ అ ఫస్ట్ స్టెప్ మనం అక్కడ ఎంత క్వాంటిటీ ఉందనే షిప్లో మనం ఐడెంటిఫై చేయడం జరిగింది కాబట్టి ఇమీడియట్గా మన ఏదైతే గవర్నమెంట్కి చెందాల్సిన పీడిఎస్ రైస్ ఉందో ఆ పీడిఎస్ రైస్ని మనం అన్లోడ్ చేయించి షిప్ నుంచి గవర్నమెంట్ వారు సీజ్ చేసుకోవడం జరుగుతుంది అది ఇమిడియట్గా ఆ పని మనం ప్రారంభించడం జరుగుతుంది అండ్ విల్ టేక్ ట్వంటీ ఫోర్ టు ఫార్టీ ఎయిట్ అవర్స్ కొంచెం వెదర్ బట్టి సో ఈ షిప్లో నుంచి ఇమీడియట్గా డౌన్లోడ్ చేయాల్సిన బాధ్యత అదే అన్లోడ్ చేయాల్సిన బాధ్యత సత్యం బాలాజ్ వాళ్ళు తీసుకోవాలి అండ్ ఇమిడియట్లీ పోర్ట్ ఆఫీసర్ విల్ సీజ్ ఇట్ అలాంగ్ విత్ సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్ అండ్ మన గవర్నమెంట్ గోడౌన్స్ పోర్ట్లో ఉన్న దాంట్లో అది సీజ్ చేసి పెట్టడం జరుగుతుంది తదుపరి విచారణ తర్వాత దానికి ఏ మిల్స్ సప్లై చేశాయి తర్వాత ఆ మిల్స్ సంబంధించిన బిల్స్ ట్రక్స్ ఇంకెక్కడ మధ్యలో ఏదైనా ట్రేడర్స్ ఉంటాయి ట్రేడర్స్ ఆ డీటెయిల్స్ తీసుకోవడం జరుగుతుంది అట్ ద ఫస్ట్ స్టెప్ విల్ అన్లోడ్ ద ఎంటైర్ పీడిఎస్ స్టాక్ ఆఫ్ థర్టీన్ హండ్రెడ్ అండ్ ట్వంటీ టన్స్ ఫ్రమ్ ద షిప్ దెన్ ఇమీడియట్లీ అది అయిపోయిన తర్వాత అన్లోడింగ్ అయిపోయిన తర్వాత వి విల్ స్టార్ట్ లోడింగ్ ఆఫ్ ఇంకా పెండింగ్ ఉంది ఆల్మోస్ట్ ఒక పన్నెండు వేల టన్నులు మనకి ఇంకా షిప్ లైక్ లోడ్ చేయాల్సింది ఇంకా పెండింగ్ ఉంది మనకి పోర్ట్లోనే సో కొంత బార్జెస్ మీద ఉంది కొంత గోడౌన్స్లో ఉంది సో అవన్నీ మనం చెక్ చేసుకోవడం జరిగింది ఎక్కడ పీడిఎస్ రైస్ లేదని నిర్ధారించుకున్నాము అండ్ నిర్ధారించుకున్న తర్వాత మాత్రమే వాటిని అన్లోడింగ్కి పర్మిట్ చేయడం జరుగుతుంది ఇప్పుడు ఈ లో ఈ సారీ లోడింగ్ చేయడం పర్మిట్ చేయడం జరుగుతుంది షిప్ లైక్ మనం లోడ్ చేయాల్సి వస్తుంది ఇంకా బ్యాలెన్స్ది అది లోడ్ చేసిన తర్వాతనే షిప్ని నెక్స్ట్ ఎలా ఎప్పుడు రిలీజ్ చేయాలనే దాని గురించి ఒక రేషన్ తీసుకోవడం జరుగుతుంది అండ్ విల్ టేక్ ఆల్మోస్ట్ ట్వంటీ ఫోర్ టు ఫార్టీ ఎయిట్ అవర్స్ టు అన్లోడ్ ఇప్పుడు ఆల్రెడీ ఆ పదమూడు వందల ఇరవై టన్లు అయితే ఉందో అది అన్లోడ్ చేయడానికి ఆల్మోస్ట్ ట్వంటీ ఫోర్ టు ఫార్టీ ఎయిట్ అవర్స్ పడుతుంది అది అయిన తర్వాత ఇమీడియట్గా ఇంకా బ్యాలెన్స్ స్టాక్ ఏదైతే షిప్ లైక్ లోడింగ్ చేయాలో అది లోడింగ్ ప్రారంభించడం జరుగుతుంది సో ఈ సందర్భంగా ప్రెస్ ద్వారా నేను చెప్పదలుచుకుంది కూడా ఏంటంటే ఎక్కడైనా ఎనీ గోడౌన్ ఎనీ రైస్ మిల్ ఆర్ ఎనీ ట్రేడర్ ఎక్కడైనా పీడిఎస్ రైస్ సంబంధించి ఇన్వాల్వ్ అయితే మాత్రం అది రైట్ ఫ్రమ్ ఒక చిన్న ఆటో దగ్గర నుంచి షిప్ వరకు డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ ద స్టేట్ గవర్నమెంట్ సపోర్ట్ వీ విల్ నాట్ లీవ్ ఇట్ అండ్ మీరు ఆల్రెడీ చూసుంటారు చాలా వరకు ఎక్కడెక్కడైతే స్టాక్స్ ఉన్నాయో ఆల్రెడీ డిస్పోజ్ చేయడం కానీ మనం సీజ్ చేయడం కానీ జరిగింది అండ్ దిస్ విల్ కంటిన్యూ అండ్ ఇప్పుడు నెంబర్ ఆఫ్ షిప్స్ అట్ కాకి యాంకరేజ్ పోర్ట్ ఎక్కువ ఉండడం వల్ల డీప్ వాటర్ పోర్ట్లో కూడా మనం ఇంకొక చెక్ పోస్ట్ పెట్టడం కూడా జరిగింది సో బౌద్ధ బౌద్ధ పోర్ట్స్ నుంచి యాంకరేజ్ పోర్ట్ నుంచి కానీ డీప్సీ వాటర్ పోర్ట్ నుంచి కానీ ఒక గ్రామ్ కూడా పీడిఎస్ రైస్ దేశం దాటడానికి వీలు లేకుండా మన వైపు నుంచి మనం ప్రయత్నాలు గట్టిగా గట్టిగా చేయడం జరుగుతుంది అండ్ అదే విధంగా ఐ అష్యూర్